నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ విద్యా ఉపాసకులు, గత కొన్ని సంవత్సరాలుగా ఎంతో మందికి ఉపాసనా శిక్షణ ఇచ్చిన వారు శ్రీ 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 Guru Karunamaya గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలా మంది పూజల విషయానికి వచ్చేసరికి ఇంట్లో నిత్యం దీపారాధన చేస్తుంటారు, ఆలయానికి వెళ్ళడానికి వీలు పడదు. అలాంటి వాళ్ళు శివుడికి అభిషేకం చేయాలన్నా లేదా ఇంకా వేరే దేవుళ్ళకి ఎవరికైనా అభిషేకాలు ఇలాంటివి చేయాలన్నా విగ్రహం ఉండాల్సిందే అని విగ్రహాలు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారు. ఎవరో ఒకరు చూసి అలా విగ్రహాలు ఇంట్లో పెట్టడం తప్పు, అసలు నువ్వు పూజలు చేయడం కాదు కదా, పెద్ద దోషము, ఏదో ఒక చిన్న బీజం నాటిపోతారు వాళ్ళకి, దానికి టెన్షన్ పడిపోతుంటారు, నిజంగా విగ్రహం పెట్టుకోవద్దేమో, ఇలా రకరకాల సందేహాలు ఉంటాయి. ముఖ్యంగా శివలింగం ఇంట్లో పెట్టుకోకూడదని అంటారు. మరి శివయ్యకు అభిషేకం చేసుకోవాలంటే ఆలయానికి వెళ్ళడం కుదరదు కాబట్టి ఇంట్లో ఉండాల్సిందే కదా అని ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు. పెట్టొచ్చంటారా గురుగారు ఇంట్లో శివలింగం?
ఎవరి నమ్మకం మీద ఆధారపడింది. ఇప్పుడు నేను పెట్టచ్చని చెప్పినా మన వాళ్ళు చూసేవాళ్ళు ఆహా Guru Karunamaya పెట్టచ్చు అన్నారు వాళ్ళు పెడుతుంటే మళ్ళీ ఇంకో వీడియోలో అన్న పెట్టకూడదు చచ్చిపోతారు అంటే తీసి పారేస్తారు, ఏ చెట్టు కింద పారేస్తారు.
<laughs>
ఈ మనోధైర్యం ఉండాలి. లేకపోతే ప్రతి ఒక్కరు ఊపిస్తారు. నన్ను నమ్మకండి, వాళ్ళని నమ్మద్దు. మీ గట్ ఫీలింగ్, ఆ శివలింగం లేకుండా నేను ఉండలేను అన్న స్థిరమైన అభిప్రాయం రాండి, ఏమైనా పర్వాలేదు అని ఆ భక్త కన్నప్పలాగా ఆయన నోట్లో నీళ్లు పోసుకుని పుక్కిలించి ఉమ్మేడండి శివలింగం మీద. అప్పుడు ఆయన భావన ఏంటి? నాకు పాపం వస్తుందా?
లేదు.
కాలు తీసి పెట్టుకున్నాడు మార్కు కింద, ఎక్కడా భావం లేదు. నా శివయ్య కంట్లో రక్తం కారుతోంది, నా శివయ్య బూజుపట్టున్నాడు, ఈ భావంతో చేస్తే నువ్వు ఇంత విగ్రహం పెట్టుకున్నా, ఇంత విగ్రహం పెట్టుకున్నా, శివలింగం పెట్టుకున్నా, ఆ గుబ్బాలమ్మ అని ఇంత రాయి తీసి పెట్టుకున్నా, ఏ రూపంలో పెట్టుకున్నా నిన్ను రక్షించేవాడే భగవంతుడు. సో నాకు వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు వాళ్ళని బ్లేమ్ చేయడం తప్పు, మనదే తప్పు.
అవును.
ఎందుకు వినాలి? నాకు శివలింగాన్ని పెట్టుకోవాలంటే నీకు ఎందుకు అనుమానం వస్తుంది? శివుడు శ్మశానవాసి. ఆ శ్మశానం నా ఊరు చివరో, ఇప్పుడు ఊరు మధ్యలోనే ఉంటున్నాయి లేని శ్మశానాలు, అప్పుడు ఊరు చివర ఉండేవి.
<laughs> అవును గురుగారు, చివరుండేవి.
ఊరి మధ్యలోనూ ఉన్న శ్మశానం కాదు ఆ శ్మశానం, ఇది శ్మశానం. దేహంలో ఇది మేర అంటారు. అందుకే విభూతి పెట్టుకుంటాం. అంటే ఏమిటి? ఎప్పుడైనా ఇలా అయిపోవాల్సిందే నేను, ఎవరైనా సరే. అది నాకు గుర్తు చేస్తున్నాడు, వీడే శివుడు, భూత భవిష్యత్ వర్తమాన కాల రూపంలో ఉన్న త్రినేత్రుడే శివుడు.
ఓకే.
ఎక్కడున్నాడు శివుడు అంటే శ్మశానం అంటే ఇది కాదు, అది కాదు, ఇది.
ఓకే, ఇక్కడే.
అది అర్థం చేసుకుంటే నాకు భయం ఉండదు.
చెప్పి వాళ్ళు శ్మశానంలో ఉన్నాడు, కోపంతో గంతులు వేస్తూ ఉన్నాడు, మనకి భయం శివుడంటే.
అవును.
పోనీ మీరు చెప్పారు ఆలయానికి వెళ్తున్నారని, అక్కడ కూడా వెళ్ళకపోతే ఆయనకైనా కోపం వస్తుందని వెళ్ళి వాళ్ళు చాలామంది ఉంటారు.
అవును.
వెళ్ళాక ఆ ప్రసాదాన్ని మళ్ళీ ఇంటికి తీసుకురాకొద్దా
నిజమేనా గురువుగారు?
అంటూ నేను చెప్తున్నాను.
ఆ!
ఆకోదు టా అన్నాను కానీ ఆకోదు అనలేదు. ఆ వ్యూ అది తెల్ల పువ్వు ఏదో ఇస్తారు, ఇస్తే మరి ఇంటికి తీసుకురాకూడదు అనుకుంటున్నారు మనం.
అవును. హ్మ్.
ఇంటికి తీసుకొస్తే అశుభం, శ్మశానం. అది తీసుకెళ్ళి నందీశ్వరుని పెడతాడు.
ఆ!
అంటే వాళ్ళు పోయినా పర్లేదు, శాడిస్టిక్ ఫీలింగ్ కదండి.
<laughs> స్వార్థం.
లాజికల్గా ఆలోచించారు.
ఆ!
నువ్వు ఏం చేయాలి, తీసుకెళ్ళి బయట పడేయాలి.
బయట పడేయాలి.
నంది మీద పెడితే ఆయన ఇవ్వాలి పాపం,
ఆ! <laughs>
అది ఏం చేయదంటే ఇంటి బయటకు వెళ్ళి మరి
ఆ!
ఎటు చూసినా నువ్వు మనం చేసేది ఎక్కడో ఫాల్ట్ ఉంది.
అవును.
అంచేత ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇంట్లో చేసుకుంటున్నానా, వీధిలో చేసుకుంటున్నానా, ఆన్లైన్లో చేసుకుంటున్నా అది కాదు ప్రాబ్లం.
ఆ!
శివుడంటే నాకున్న కాన్సెప్చువల్ ప్రాబ్లం, ఇది మా మూలం.
హ్మ్. ఓకే.
దీనికి ఎవరూ కర్తలు కాదు, మనమే కర్తం.
మనమే.
శివుడు శ్మశానవాసి.
ఆ!
శివలింగము అనేది తాంత్రికంగా వేరే అర్థాలు ఉంటాయి, కొన్ని చోట్ల కొన్ని చెప్తారు. అంటే ఆడవాళ్ళు శివలింగాన్ని ముట్టుకోకూడదు, అది పరపురుష సమానం,
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ఇస్తారు నిర్వచనాలు.
ఓకే.
దాని గురించి మనం వెళ్ళకూడదు, తిట్టేస్తారు. అందుకని అలా చెప్పి శివలింగాన్ని ముట్టుకోకూడదు అంటారు.
<chuckles> ఆ!
అసలు ఇంకొంతమంది శివలింగానికి అభిషేకం చేయకూడదు, రుద్రం చదవకూడదు, ఆడవాళ్ళు ఏం చేయకూడదు అంటారు.
ఆ! చేయకూడదంట.
ఇదేదీ కాదు. ఒకవేళ నిజంగా అదే నిజమైనా ఏదైతే అవుతుంది, నేను ఆ శివయ్యకి అభిషేకం చేయకుండా ఉండలేను అని చిన్న శివలింగం తెచ్చుకోను.
హ్మ్. ఉండలేము.
యాక్చువల్గా చెప్పాలంటే శివలింగంలో పానవట్టం ఉంటుంది.
హ్మ్. అవును గురుగారు.
ఇక్కడ శివుడు, ఇదేమో ఫీమేల్ అమ్మవారు, ఇదేమో అయ్యవారు.
హ్మ్. ఆ! ఓకే. ఆ!
దాంపత్యాన్ని అభివృద్ధి చెందించేదే శివలింగం. శ్మశానం అనుకుని మానేస్తున్నారు మన వాళ్ళు.
అవును.
రెండూ కలిసి ఉంటాయి.
హ్మ్.
ఇక్కడ అమ్మవారు ఉంటారు, అక్కడ అయ్యవారు ఉంటారు.
అయ్యవారుంటారు.
ఇద్దరికీ ఒకేసారి అభిషేకం చేసే అదృష్టం శివలింగంలో ఉందర్రా బాబు, ఎందుకు వదులుకుంటారు మీరు?
చూడండి గురుగారు, నిజంగా ఎంత అర్థం ఉంది దీంట్లో, ఎంత మూర్ఖంగా ఆలోచిస్తున్నారు.
అది మూర్ఖత్వం అనలేదు, అది కూడా ఎందుకు అనుకోవాలి, వాళ్ళకి పాపం ఎక్కడో చదువుతారండి, ఏదో చేస్తారు, బలహీనంగా కొట్టుకుంటూ ఉంటారు, వీళ్ళే తప్పులు చేస్తారు.
హ్మ్. హ్మ్. ఆ!
ఇప్పుడు నాకు వచ్చి ఎవరైనా సరే నువ్వు ఇలా బాహాటంగా మంత్రాలు చదివిస్తున్నావు చాలా పాపం అంటే, ఆహా అలాగా, మీ స్కూల్ ఆఫ్ థాట్ అది, నా స్కూల్ ఆఫ్ థాట్, నా గురువు ఇలా చెప్పారు, పర్లేదు 70 ఏళ్ళు బతికేనా, ఇంకెన్నాళ్ళు పోతాం బతుకుతాం, గుండు పిక్కలాని బతికాం, బ్రహ్మాండమైన లైఫ్ ఉంది, why should I fear?
ఆ! హ్మ్. అంతే. హ్మ్. అంతే. ఆ! ఆ! అంతే.
ఆ ఆత్మస్థైర్యం లేకపోవడమే లోపం.
హ్మ్.
అంచేత అదొకటి. ఈ శివలింగాన్ని తెచ్చుకున్నాక సింప్లెస్ట్ పూజ శివలింగాన్ని చేయొచ్చు.
హ్మ్.
ఎందుకంటే భోళాశంకరుడు అన్నాడు, అభిషేక ప్రియ అనుకోదు.
ప్రియుడు
కానీ నాకు విష్ణుమూర్తి అంటే కోపం కాదు, ఆయన్ని ఆరాధిస్తాం. ఏలకుల మాల పూజ అని చెప్పి చాలాసార్లు చెప్పుకున్నాం.
అవును.
ఆయన అలంకార ప్రియ. ఓహో పూలు దండలు వేసేసి భోగాలు చేసి అలంకారం చేయాలి, నిన్ను భోగాలు చేయాలి.
<laughs> చెయ్యాలి.
అమ్మవారేమో స్తోత్ర ప్రియ. ఇందాకనేమో షూటింగ్ ముందు అనుకున్నాం, ఆడవాళ్ళని కాస్త పొగిడితే చాలు ఐస్ అయిపోతారు, అది తెలియక అగౌరవిస్తున్నారు మగవాళ్ళు అనుకున్నాం,
అవునవును గురుగారు, పొంగిపోతారు, <laughs> లాజిక్ మిస్ అవుతున్నారు.
లాజిక్ మిస్ అయిపోతుంది. కాస్త బాగుంది, ఆ చీర బాగుంది, చాలా బాగుంది అనుకుంటే అయిపోద్ది.
అంతే.
అందుకని అమ్మవారు స్తోత్ర ప్రియ, విష్ణువు అభిషేక అలంకార ప్రియ, శివుడు అభిషేక ప్రియ.
అభిషేక ప్రియ.
ఆ అభిషేకం కూడా ఆయనతో పంచామృతాలు పోయి అది పోయి ఇది పోయి అంటలేదు, మనకోదో వెరైటీగా ఉంటే బాగుంటుంది, తృప్తి కోసం చెప్తున్నాం. అందులో గంధోదకంతో చేయొచ్చు, గంధంలో నీళ్ళల్లో గంధం వేసి చేయొచ్చు, విభూది అది ఉదకం అంటే విభూది వేసి చేయొచ్చు, రుద్రాక్షలు వేసి చేయొచ్చు, బిల్వాల పత్రాలు వేసి చేయొచ్చు, ఆఖరికి మామూలు మంచినీళ్లు పోసైనా చేయొచ్చు. ఆయనకి కావాల్సింది ఓం నమ శివాయ అంతే.
భక్తితో కృతజ్ఞత తెలపడమే.
పెద్ద ఏమి సింపుల్గా చేసుకోవచ్చు. అటువంటి శివయ్యని చూసి భయపడుతున్నామా?
అవును.
సో హాయిగా శివలింగం ఇంట్లో పెట్టుకోవచ్చు.
<laughs>
విగ్రహాలు కూడా మనం అనుకుంటే రావు, కొనుక్కోం మనం. అమ్మవారికి దయ ఉంటేనే మన ఇంటికి విగ్రహం వస్తుంది. విగ్రహం ఇంతే పెట్టుకోవాలి, అంత పెట్టుకోకూడదు, ట్రాన్స్ఫార్మర్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటావా అని కొంతమంది చెప్తూ ఉంటారు.
సైజ్ చూసుకోవాలి ఇదంతా. అవును అవును గురుగారు.
నిజంగానే పొరపాటు నేను ట్రాన్స్ఫార్మర్ తెచ్చి పెట్టుకున్న ప్రేమతో, వెర్రి వెధవ నా శక్తి ఏదో తెలియకుండా పెట్టుకున్నాడు అని ఆవిడ చల్లబడి ఐస్ కూలర్లా కాపాడుతుందని నమ్మకం నాకుంది కాబట్టి నేను ట్రాన్స్ఫార్మర్ కూడా భయపడను. దానికి భయపడి వాళ్ళు అదో ట్రాన్స్ఫార్మర్ ఇది మామూలు అనుకుంటా. ఇది ఈ లాజిక్కులు ఏమీ లేవండి. అంతా ఆవిడే చేస్తుంది అని అనుకున్నప్పుడు, ఈ మాటలు మాట్లాడించింది ఆవిడే అనుకున్నప్పుడు మనకి ఏది కాకపోతే అక్కడ ఒకటి ఉంది, ఇంత పెద్ద విగ్రహం పెట్టుకుంటే నాకు 4 కోట్లు వస్తుందని, 10 కోట్లు వస్తాయి, అలా చేయకూడదు. బాగుంది కాస్త ఈ మాత్రం ఉంటే కానీ నాకు కనెక్ట్ అవ్వలేకపోతున్నాను. ఇంత విగ్రహం ఉందనుకోండి, ఏం కనెక్ట్ అవుతుంది దాంట్లో?
ఓకే. అవును అవును.
ముక్కు మొహం ఏం తెలియదు, అన్నీ అలుక్కుపోయి ఉంటాయి, వేళ్ళు సరిగ్గా కనబడవు. అంచేత అన్నీ కనబడేంత రీజనబుల్ హైట్లో ఏ విగ్రహమైనా ఇంట్లో పెట్టుకోవచ్చు. రూపులో అమ్మవారితో కనెక్ట్ అవ్వచ్చు, శివలింగం రూపంలో పెట్టుకోవచ్చు, శాలిగ్రామం రూపంలో పెట్టుకోవచ్చు, ఏ రూపంలో ఒక రూపం. ఈ గిరిజనులు ఏం చేస్తున్నారండి, చిన్న రాయి ఉంటుంది, ఆ రాయిని పెట్టుకుని అలా పెట్టుకుని అదే ఆ నమ్మకంతో మనం చేసినప్పుడు ఏది చెడు కాదు.
అవును, పూజిస్తుంటారు. గురుగారు, చాలా మంది విగ్రహాల్ని పూజ రూమ్లోనే కాకుండా ఇంట్లో హాల్లో డెకరేటివ్ ఐటమ్స్గా కూడా పెట్టుకుంటూ ఉంటారు కదా. బెడ్రూముల్లో, హాల్లో, మనం కూర్చునే సిట్టింగ్ ఏరియాల్లో అలా పెట్టుకోవచ్చు అంటారా? తప్పేం లేదంటారా గురుగారు?
మీరు ఈరోజు ఏంటి షష్టే సప్తమ తెలీదు, నేను ఇరకాట పెట్టడానికే నిర్ణయించుకుని మొదలుపెట్టినట్టున్నారు. నన్ను అడిగితే అలా పెట్టడమే కరెక్ట్. లాజికల్గా చూడండి, మనమేమో మామూలు ఇళ్లల్లో భార్యాభర్తలు వాళ్ళు ఏకాంతంగా బెడ్రూమ్ ఉండాలి, పిల్లలకి వాడికో స్టడీ రూమ్ ఉండాలి, వీళ్ళకో స్టడీ రూమ్ ఉండాలి, గెస్ట్కో స్టడీ రూమ్.
ఓకే. అవును. ఉంటది.
పాపం విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, శివుడు, పార్వతి, వినాయకుడు వీళ్ళందరికీ ఏకాంతం అక్కర్లేదు అసలు.
హ్మ్. హ్మ్.
వాడి ప్రాణంతో ఉన్నారంటే ఒక వేర్ హౌస్లో చేసి పెట్టేసుకుంటున్నాం మనం పూజని,
హ్మ్.
Store room. నన్ను అడిగితే సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి అంటుంది శాస్త్రం.
హ్మ్. హ్మ్.
నువ్వు ఒక్క 10 విగ్రహాలున్నా నీ రూములో, మీ పూజ రూములో ఒక్క విగ్రహాన్ని చేసినా అందరికీ వెళ్ళిపోతుంది.
హ్మ్. ఓకే.
అది నిజం.
హ్మ్.
ఏకైవాహం జగత్యత్ర తృతీయాకా మమాపరా అంటుంది 10వ అధ్యాయంలో అమ్మవారు, 10వ 11వ 10వ అధ్యాయంలో.
హ్మ్.
అంటే నువ్వున్నది నేను ఒక్కొక్కదాన్నే, బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి అంటే నువ్వు రకరకాల రూపులు.
ఆ!
అంచేత అన్ని విగ్రహాలు ఏదో మోతుతో తెచ్చుకున్నా కూడా ఒక విగ్రహం చేసినా అన్నిటికీ వెళ్తాయి.
హ్మ్.
నువ్వు అన్నిటికీ పూజ చేయాల్సిన అవసరమే లేదు మనకి.
ఓకే. ఆ!
మనం ఏం చేస్తున్నాం? విగ్రహాలు ఓ 4 వినాయకుళ్ళు, 5 ఆంజనేయ స్వాములు, 4 షిరిడి సాయిబాబా, అవునా కదా?
<laughs> అవును. అవును గురువుగారు.
వీళ్ళకి మూతలు కూడా తీరు పాపం, సెలఫోన్ పేపర్లు వాళ్ళు వేసి ఉక్కిరి బిక్కిరి అవుతుంది.
<laughs>
నేను ఎప్పుడైనా పూజ మీద చూసావా మా గతి అన్నట్లు ఉంటుంది వాళ్ళు.
<laughs>
ఏంది మూత తీస్తే మళ్ళీ కడుక్కోవాలి కదండి, మాచిపోతాయి వెండి విగ్రహాలు.
పాడైపోతాయి. ఆ! అవును.
తప్పేనా?
హ్మ్.
నేను ప్రతిరోజు భయంతో ఇక్కడ చూపించడం, ఇక్కడ చూపించడం, ఇక్కడ చూపించడం, అందరికీ చూపించాలి, అందరికీ పువ్వులు పెట్టాలి, నైవేద్యం అందరికీ తినిపించాలి, ఈ భ్రమలో పడి కొట్టుకుంటున్నాం.
హ్మ్. ఆ! ఆ!
అందుచేత మీరు అడిగింది మంచి ప్రశ్న.
హ్మ్.
నన్ను అడిగితే పూజ రూమ్ అంతా కొంచెం ఖాళీ చేయండి, చేసి ఒక్క విగ్రహం మీకు నచ్చిన విగ్రహం కులదైవం అంటూ ఉంటారు, ఆ వెంకటేశ్వర స్వామి, దుర్గాదేవి, వాళ్ళని పెట్టుకోండి, ఓ దీపం పెట్టుకోండి.
హ్మ్. ఆ!
మీకు దీక్ష ఇచ్చిన గురువుగారు ఉంటే ఆ గురువుగారు ఫోటో పెట్టుకోండి.
హ్మ్.
మిగతా విగ్రహాలన్నీ వీళ్ళందరినీ పిల్లల రూముల్లోనూ, పిల్లలు మీ ఇంట్లో పిల్లలు ఉంటారు, వంటింట్లో ఉండాలి అసలు.
హ్మ్. వంటింట్లో గూడా. ఆ! ఓకే.
అక్కడ సమయపుర అమ్మ అని ఒక అమ్మవారు ఉన్నారు.
హ్మ్.
ఆవిడ అక్కడ ఉంటే చాలా మంచిట, అగ్ని జ్వాలలా ఉంటుంది, అక్కడ చైతన్యవంతమైన ఫుడ్ తయారవుతుంది అంటారు.
ఆహా!
ఏదైనా సరే అన్నపూర్ణేశ్వరి విగ్రహాన్ని అక్కడ పెట్టుకోవాలి.
ఆ!
ఆవిడ రక్షణ వల్ల అమృతం అవుతుంది.
ఓకే.
సరస్వతీదేవి విగ్రహాన్ని మన పిల్లల రూమ్లో పెట్టుకోవాలి.
పిల్లల రూమ్‌లో.
వాళ్ళకి ఒరేయ్ అమ్మవారు ఉంది, పొద్దున్న ఏదో ఒక దానం పెట్టుకుంటే పెట్టనంటారు, కానీ మర్నాడు కొంచెం భయం ఉంటుంది, ఓసారి ఇలా పడేస్తూ ఉంటాడు.
హ్మ్. భయమవుతుంది. అంతే. <chuckles>
మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కొంచెం పూజలు నేర్చుకుంటారు. సో ఇలాగా మన ఇంట్లో పిల్లల్ని కూడా మనం మార్చుకోగల శక్తి ప్రతి విగ్రహాన్ని అన్నింటిలో మన ఎంట్రన్స్లో ఓ వారాహిదేవి విగ్రహం పెడితే లోపలికి నెగిటివ్ ఎనర్జీ రాకుండా కాబట్టి దుర్గాదేవి, హనుమంతుడు, దుర్గాదేవి, గణపతి, ఈ మూడు విగ్రహాలు ఎంట్రన్స్లో పెడితే లోపలికి వచ్చే శక్తిని అవి చెక్ చేస్తూ ఉంటాయి.
అవును గురుగారు. ఓకే. ఓకే.
వీధి శూల ఉన్నా కూడా ఈ మూడు విగ్రహాల్లో ఒక విగ్రహం పెట్టమంటారు వాస్తులో. అంచేతే లివింగ్ రూమ్లోనేమో వీళ్ళ ముగ్గురులో ఒకళ్ళని హాయిగా వాళ్ళు అమ్మయ్య మాకు thanks చెప్పుకుంటాడు దేవుడు, Guru Karunamaya చెప్పారు, మాకు కొంచెం ఫ్రీడమ్ వచ్చింది అనుకుంటారు వీళ్ళు.
ఫ్రీడమ్ వచ్చింది.
వీళ్ళందరినీ డిస్ట్రిబ్యూట్ చేయండి. అప్పుడు ఏంటి, నాకు పూజ రూమ్ కాదు ఇల్లే దేవాలయం అవుతుంది. మనం ఆ ఛాన్స్ పోగొట్టుకుంటున్నాం.
పోగొట్టుకు.
ఇక్కడ మాత్రం నేను ఒకసారి చెప్పాను, అని అపరిచితుడని సినిమా వచ్చింది కదా, విక్రము ఎలా ఉంటాడు, ఇలా తిప్పేటప్పుడు వాడి ఫేస్ మారిపోతుంది.
అవును గురుగారు. మారిపోతారు.
మనం అందరం అపరిచితులమే, పూజ గదిలో మాత్రం ఇలా ఉంటాం. బయటకు వచ్చేటప్పటికి ఏమవుతుందని మనకి, నేను ప్రతి రూములోనూ ఒక విగ్రహం పెడితే ఈ అపరిచితుడు చచ్చిపోతాడు,
అవునవును. చచ్చిపోతారు. పాయింటే గురుగారు.
కాస్త భయం ఉంటుంది ప్రతి అమ్మో.
గురుగారు, ముఖ్యంగా ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టు హాల్లో, ఇంట్లో వేరే ప్లేస్లలో కాకుండా పూజ గదిలో పెట్టిన విగ్రహాలని మనం కొత్త విగ్రహాలు తెచ్చుకుంటాం. అలా కొత్త విగ్రహాలు తెచ్చుకున్నప్పుడు పాత విగ్రహాలని, పాత దేవుడి ఫోటోలని ఏం చెయ్యాలి అని చెప్పి ఒక సందేహం అయితే ప్రతి ఒక్కరిలో ఉంటుంది గురుగారు. నిజంగా ఆ పాత విగ్రహాలని ఏం చేస్తే బాగుంటుందంటారు గురుగారు, తెలియజేయండి.
నేనేది అంటే ఏదో యాదృచ్ఛికంగా ఓ చెయ్యో కాలో విరిగిపోతుంది అనుకోండి ఆ విగ్రహానికి. న్యాయంగా విశాఖపట్నం వెళ్ళారా ఎప్పుడైనా? అక్కడ కనక మహాలక్ష్మి గుడి ఉంది.
ఓకే.
ఈ రెండు చేతులు ఉండవు, మామూలుగా మొండిగా ఉంటుంది.
ఎందుకని గురుగారు అలా?
అది ముస్లిమ్స్ కాలంలో వాళ్ళు ధ్వంసం చేశారు. రెండు చేతులు చెయ్యి అంగవిహీనంగా ఉంటుంది.
మరి అలా పూజలు
బ్రహ్మాండమే. అక్కడ పూజ చేస్తే ఇంక కోట్లే మీకు, చాలా బాగుంటుంది, మంచి శక్తివంతం. మరి ఆవిడ చేస్తున్నారు. మన ఇంట్లో విగ్రహం ఒక వేలు కొంచెం ఇలా అయినా పారేస్తున్నాం, ఎక్కడో తేడా ఉందా?
అవునవును. ఎక్కడ మనం ఆలోచనలోనే.
ఆలోచనలో తేడా ఉంది, ఆలోచనలోనే తేడా ఉంది.
అవును.
పూరి జగన్నాథ విగ్రహం కూడా పూర్తిగా పెద్ద ఏం కనబడదు.
అవునవును. అవును.
సో ఆ రకంగా చూస్తే ఒకవేళ విగ్రహం కొంచెం ఏదో కాస్త విరిగినట్టు అనిపిస్తే మనం బలహీనం కాబట్టి ఎప్పుడు దృష్టి వేలు విరిగింది వేలు విరిగింది, వేలు విరిగింది అనుకుంటాం కాబట్టి దాన్ని మర్చిపోవడానికి కొంచెం పక్కన పెట్టేసి, అలాగని పూర్తిగా పాడే వీళ్ళు ఏం చేస్తుంటారు, ఎక్కడ చదువుతారో తెలియదు, ఏ ఏ వీడియో చూస్తారో తెలియదు, ఆ విగ్రహాన్ని చెట్టు కింద పడేస్తారు.
దానిపైకి.
తప్పేనా?
అవును.
ఇన్నాళ్ళు నువ్వు పూజ చేసేవా, నీ సంసారాన్ని రక్షించిందా?
పూజ చేస్తా.
ఒక్క వేలు కొంచెం ఇలా అయితే చెట్టు కింద పడేయడం అంత తప్పు.
బోరు మండు ఆ దేవుడు, రేయ్ నిన్ను రక్షించింది నేనేం రా, నన్ను బయటపడేసావు రోయ్ అని వేడవడు.
నేనే. మరలా ప్రతి ఒక్కటి కూడా మనం పాడేయకుండా పక్కన పెడుతూ ఉంటే ఒక స్టోర్ రూమ్ లాగా అన్ని నిండిపోయి ఉంటాయి కదా గురుగారు.
తెచ్చుకోవద్దంటాను నేను, ఒక్క విగ్రహం చాలు.
ముందే చాలు.
వాళ్ళు ఇచ్చారు వీళ్ళు ఇచ్చారంటే నాకు ఇచ్చిన విగ్రహాన్ని మళ్ళీ మీలాంటి వారు ఏదో బర్త్డేకి వస్తే అమ్మ ఇది పెట్టుకు చేసుకోండి, చాలా బాగుంటుంది.
ఇవ్వచ్చు.
ఓ మంత్రం కూడా చెప్పండి, హ్రీం మహాలక్ష్మి అని. మనకి ఇవ్వడానికి భయం లక్ష్మీదేవి,
గొప్ప మనసు ఎవరికి లేదు గురువు గారు, అంత గొప్ప మనసు లేదు.
ఎందుకంటే భయం నాకు, లక్ష్మీదేవి విగ్రహం ఇస్తే నా సంపద అంతా పోతుంది.
వెళ్ళిపోతుంది. నిజమే,
సో నా సంపద నాకు ఇక్కడ లేదు, విగ్రహాల్లోనే ఉంది.
అంతే, అట్లానే అనుకుంటున్నాం.
ఇవన్నీ కాన్సెప్చువల్ మిస్గివింగ్స్ అంటారు. అంచేత ఒక్క విగ్రహం పెట్టుకోండి, ఎక్కువ విగ్రహాలు తెచ్చుకోవద్దు. ఆ ఒక్క విగ్రహం కూడా కర్మగా ఏదైనా చిన్న భంగం అయితే పక్కనే పెట్టండి. ఆ విగ్రహానికి మీరు పట్టించుకోకలేదు, కొత్త విగ్రహాన్ని పెట్టండి.
ఓకే.
అంతేగాని బయట పారేయద్దు. ఆవిడ ఇంట్లో ప్రధాన దేవత, ఇంటికి అధిష్టాన దేవత, ఇంటి యజమాని. యజమాని ఎలా తరుగుతామమ్మా? చెట్ల కింద విగ్రహాలు, ఫోటోలు అన్నీ పడేస్తూ ఉంటారు.
అవును అవును గురు.
చాలా భయంకరమైన పాపం అది నన్ను అడిగితే. ఎవడు ఇన్నాళ్ళు రక్షించాడో వాడిని కారుణ్యం లేకుండా పడేస్తారు. అంచేత విగ్రహాలు, కొత్త విగ్రహాలు అసలు తేవడమే తప్పు. కొత్త విగ్రహాలు ఎందుకు తెస్తున్నారు? ఇది బాధపడిపోయింది అని కాదు, కొత్త విగ్రహాలు ఎందుకు తెస్తున్నారు అది రీజన్. లేదు ఇది విరిగిపోయింది, ఓకే, వ్యాలిడ్ రీజన్. అప్పుడు ఆ విగ్రహాన్ని అక్కడే పెట్టి కొత్త విగ్రహాన్ని ఇక్కడ పెట్టుకోండి.
ఓకే.
మళ్ళీ దానికి పువ్వు పెట్టాల్సిన పని లేదు. మీకు అంతకీ మైండ్ ఇదైతే పూరిలో 12 ఏళ్లకోసారి ఆ శక్తిని తీసి ఇంకో విగ్రహంలో పెట్టేస్తారు, మీకు తెలుసా?
విన్నాను గురువుగారు.
ఈ పాత విగ్రహాన్ని తీసి శ్మశానాన్ని తీసుకెళ్ళిపోతారు. అక్కడ భగవంతుడికి శ్మశానం ఉంది, అక్కడ పెట్టేస్తారు. ఈ విగ్రహం ఇంక దీంట్లో శక్తి లేదు. పోనీ అదేదైనా మీకు తెలుసుకుని ఈ పాత విగ్రహం ఉన్నది మయా ఆవాహితేభ్యో సర్వదేభ్య దేవతాభ్యం అని చెప్పి ఇలా చూపించి దీంట్లో ప్రవేశించుగాక అని చెప్పి మైండ్ దాంట్లో సెట్ అయిపోయి ఇంకా అది మామూలు విగ్రహం. ఓకే, అలాగనే చేసుకో, ఏదో ఒకటి చేయండి, కానీ విగ్రహాన్ని మాత్రం పాత విగ్రహాన్ని బయట పారేయకూడదు.
ఓకే. బయట అలా వేయకు. గురుగారు, మనం చేసే పనుల వల్ల మనకు పాపపు కర్మలు, రకరకాల కర్మలు వస్తుంటాయంటారు. మరి ఆ కర్మల నుంచి మనం బయటపడాలి అంటే ఖచ్చితంగా ఆధ్యాత్మిక మార్గంలో నడవాలని, ఎక్కువగా భగవత్ ఆరాధనలో ఉండాలని చెప్తుంటారు కదా. ముఖ్యంగా మనం చేసే పూజలకి ఫలితం రావాలన్నా కూడా ప్రత్యేకమైన తిథులు, పర్వదినాల్లో చేసే పూజలకి ఎక్కువగా ఫలితం వస్తుంది అని చెప్తుంటారు కదా. అలా చూసుకుంటే శ్రావణ మాసం, ఈ మాసం అంతా కూడా మనకి ఎంతో ముఖ్యమైన పండుగలు, పర్వదినాలు, ప్రతి ఒక్క వారం, ప్రతి ఒక్క తిథి కూడా ఎంతో ముఖ్యమైన తిథిగానే చెప్పుకుంటాం. మరి ఈ మాసాన్ని మనం ఏ రకంగా ఉపయోగించుకోవచ్చు అంటారు? ఎటువంటి పూజా విధానం ఆచరించవచ్చు అంటారు గురుగారు? తెలియజేయండి.
బాగా ఆకలేసిన వాడికి పంచభక్ష పరమాన్నాలు పెడితే ఎలా ఉంటుందో, ఆషాఢంలో కొట్టుకుని వాడికి శ్రావణం వస్తే ఎలా ఉంటుంది? ఆషాఢం శూన్యమాసం, ఏ పండగ ఉండదు, రిలేషన్షిప్ కూడా డిస్టర్బ్ అవుతుందని అత్తగారు కొత్త కోడలు కూడా ఒక గడపలు దాటకూడదు అంటారు.
శూన్యమాసం ఉండదు. హ్మ్.
అంటే ఏమిటి ఇది ఎంతను?
ఆ!
ఆ టైంలో నేచర్ నుండి వచ్చే శక్తి Almost null.
హ్మ్.
మనకి నేచర్ లేకపోతే మనం బతకలేం.
హ్మ్.
నువ్వు భగవంతుని మనం నమ్మినా నమ్మకపోయినా ప్రకృతి రూపంలో ఉన్నటువంటి అంతరా వ్యాపించిన శక్తే భగవంతుడు.
హ్మ్.
దానికి మన కన్వీనియన్స్ కోసం ఒక రూపం కలిగించి పూజ చేస్తున్నా, అది మన ఇష్టం. ఆ శక్తి నాకు కొన్ని రోజుల్లో కొన్ని పంచమి, దశమి, ఏకాదశి, చతుర్దశి, పౌర్ణమి ఈ రోజుల్లో చాలా తీవ్రంగా మనకి బాగా హెల్ప్ చేస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలాగే ఆషాఢ మాసం అనేది శూన్యమాసం అంటారు.
హ్మ్.
ఆ మాసం పూర్తిగా ఈ నేచర్ ప్రకృతి నుండి వచ్చే శక్తి కొంచెం మినిమల్లో ఉంటుంది.
ఓకే.
దాని తర్వాత శ్రావణం అంటారు.
ఆ!
మీరు శ్రావణం అన్న పదం కొంచెం చూసి శ్రవణంలో నుండి వచ్చింది శ్రావణం. నారద భక్తి సూత్రాల్లో శ్రవణం, కీర్తనం, వందనం, మధ్యనం వస్తారు.
హ్మ్. అవును.
9 నవవిధ భక్తి మార్గాలు ఉన్నాయి.
అవును. హ్మ్.
వినికిడి ఫస్ట్ అంటే అప్పుడే మొదలవుతుంది ఈ సంవత్సరంలో ఆధ్యాత్మిక క్యాలెండర్లో మొట్టమొదటి పూజలన్నీ అప్పుడు మొదలవుతాయి.
హ్మ్. ఆధ్యాత్మిక. హ్మ్.
తొలకరి జల్లు అప్పుడే పడుతుంది, పంటలు అప్పుడే పండుతాయి.
అవును గురువుగారు. హ్మ్.
శ్రవణం, శ్రావణం, శ్రవణం ఎవరికి?
హ్మ్.
ఎవరిది? విష్ణుమూర్తి యొక్క నక్షత్రం.
విష్ణుమూర్తి నక్షత్రం.
అందుకే ఈ మాసంలో విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క పూజలు చేసుకుంటే చాలా మంచిది అంటారు.
అయితే ఇప్పుడు ప్రాణాయామం చేయటానికి రీజన్ కూడా ఇదేనా గురుగారు? ఇంకా వేరే ఏదైనా ఆంతర్యం ఉందా దాని వెనకాల కూడా? పూజ అప్పుడు ప్రాణాయామం చేస్తుంటాము. మామూలుగా అయితే మెడిటేషన్ టైంలో ప్రాణాయామం చేస్తాము, పూజ అప్పుడు కూడా చేస్తాము. ఏంటి ఇంకేమైనా డిఫరెన్స్ ఉందా?
అదే కొంతమంది నన్ను అడుగుతుంటారు, ప్రాణాయామం అనేది యోగం కదా, అది యోగం మెడిటేషన్ రావాలి, ఇది ఎందుకు చేస్తున్నారు?
హ్మ్. హ్మ్. ఆ!
సాధారణంగా చెప్పాలంటే ఎవరు కూడా ఒక 80% వారు ప్రాణాయామం సరిగ్గా చేయట్లేదు. ముక్కు పట్టుకోండి,
హ్మ్. ఆ!
అది కూడా సరిగ్గా చెప్పదు.
చెప్పండి.
ఆ గాయత్రి కూడా గడగడగడగడ చెప్పేస్తారు.
హడావిడి.
ముక్కు పట్టుకోండి అన్నది ప్రాణాయామం ఎలా అవుతుంది?
గంట కొట్టినట్టు.
అసలు ఆ పురోహితులు కూడా సరిగ్గా నేను ముక్కు పట్టుకోవడం కాదు, ప్రాణాయామం చేయని నేర్పించారు.
ఓకే.
వాళ్ళకి తెలుసు, వాళ్ళని తప్పు పట్టలేము.
ఆ! హ్మ్.
ఈ పూజ చేసేవాళ్ళు కూడా గంటలో అయిపోతుందండి, నా ఆఫీస్ పని అయిపోతుంది అంటారు.
హ్మ్.
ఏం చేస్తారు వాళ్ళు?
హ్మ్. హడావిడి అంతా.
ఎక్కువ చేసినా తప్పే, తక్కువ చేస్తే నాలాంటి వాడు తిడుతూ ఉంటాడు.
అవును.
రెండింటి మధ్య నలిగిపోతుంది పురోహిత ఇది నిజంగా చెప్పాలంటే.
<laughs> ఓకే.
సో న్యాయంగా ఏమిటంటే, ఇంతకుముందు పూజలు చేసేవాడు, నేను ముందే చెప్పేస్తాను, సత్యనారాయణ వ్రతం అంటే 4 గంటలు పడుతుంది నాకు.
హ్మ్. 4 గంటలా గురువుగారు? ఇప్పుడెవరు చేస్తున్నారు గురుగారు అంతసేపు?
మీరు 40 మంది దేవతల్ని ఆవాహన చేయాలండి.
ఆ టైంలో.
5 పంచలోక పాలకులు, అధిదేవతలు సత్యదేవతలతో సహా 9, 9 3 27, 27 5 32, 8 అష్టదిక్పాలకులు.
ఆ! హ్మ్.
న్యాయంగా వీళ్ళందరికీ 16 ఉపచారాలు పూజ చేయాలి.
హ్మ్.
ఎవరు చేస్తున్నారు ఇప్పుడు?
గంటలో అంతా అయిపోతుంది కథలతో సహా.
మళ్ళీ కథని ఆ భావపరంగా 8 అధ్యాయాలు ఉంటాయి. 8 అధ్యాయాల్లో 5 చెప్తారు. మేమేం చేస్తాం, వెరైటీగా చూసిన సినిమా చూస్తే బోరు కొడుతుంది కదా, అదే వెరైటీగా ఆ ఇంట్లో తీసుకొచ్చి ఇక్కడ పెట్టి కొత్త కథలు చెప్తుంటాం.
ఐదే చెప్తారు.
అది వేరే విషయం. చెప్పొచ్చేది ఏమిటంటే మనం ప్రాణాయామం ఎందుకు చేస్తున్నామో తెలుసుకోవాలి.
అవును.
ప్రాణాయామం 3 పర్పస్లు ఉన్నాయి. ఒకటేంటి, హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ అనట. హంస అంటే ఇదే కాదు, ఊపిరి.
ఓకే.
హం స హం స హం స, ఊపిరితోనే నేను, వదిలితే మీరు, నేను మీరు, నేను మీరు, ఈ భావన కలిగింది ప్రాణాయామం.
ఓకే.
ఆ హంస రూపంలో ఉన్నదే అమ్మ. దేవుడు ఎక్కడున్నాడంటే మనం ఇక్కడ చూస్తాం. దేవుడు ఎక్కడున్నాడంటే మీకు అతి దగ్గరగా ఉన్నాడు, అదే దేవుడు.
మన శ్వాస
ఏంటంటే ఇది అయిపోయింది అనుకో, నీకు దేవుడు లేదు, పూజ గది లేదు, విగ్రహాలు లేవు కదండి మనకి.
ఏవి అవును అవును గురువు గారు, శూన్యం.
నిజంగా ఎక్కడున్నాడు? నాకు ప్రపంచాన్ని గుర్తు తెప్పించి ప్రాణమైన ప్రాణశక్తి పరదేవత హ్రాం బీజం హ్రీం శక్తి క్రోం గిలకమని ప్రాణ ప్రతిష్టాపన మంత్రంలో చెప్తారు. అంచేత ముందు భగవత్ స్వరూపమైనటువంటి ఊపిరి మీద దృష్టి నిలపడానికి ప్రాణాయామం పనిచేస్తుంది.
ఓకే.
నేను ముక్కు పట్టుకుంటే దురద వేస్తే గోక్కుంటాను, అదొకే దృష్టి అటు వెళ్తుంది.
అంతే.
తప్పు. నాకు చికాకు, చేసి వాళ్ళని చూస్తే చికాకు, చేయించి వాళ్ళని చూస్తే చికాకు, ఏం రాదు దాంట్లో. సో అది ఫస్ట్. నేను ఊపిరితో అట్లీస్ట్ ముక్కు పట్టుకుపోయినా అనుకోండి, అది ప్రాణాయామం.
ఓకే.
ముక్కు పట్టుకోవాల్సిన అవసరమే లేదు.
లేదు.
గాలి పీలుస్తూ గాయత్రి మంత్రాన్ని ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఒత్తులు పలకాలి, తెలుగు హీరోయిన్స్ లాగా ఒత్తులు లేకుండా పలకకూడదు. ధియో యోన ప్రచోదయాత్, ధియో యోన ప్రచోదయాత్ అనాలి. అప్పుడే ఆ శక్తి వస్తుంది.
ఓకే. ఓకే.
అలా పలుకుతూ నిటారుగా పెట్టి మెంటల్గా మనసులో అనుకో, అది ప్రాణాయామం. అది ఏమీ చేయలేని వాళ్ళు చేస్తారు, సరిగ్గా తెలిసిన వాళ్ళు. ఇది ఫస్ట్ పర్పస్ చెప్పాను, ఊపిరి రూపంలో అమలు. రెండో రూపం ఏంటంటే, మీరు పడుకున్నప్పుడు మీరు ట్రై చేస్తే ఏదో ఒక ముక్కులో ఒక దూది దూర్చేసి పడుకోండి, ఈ ముక్కును బంద్ చేసి.
ఓకే.
అవి బంద్ చేసి పడుకుంటే మీకు నిద్ర పట్టలేదనుకోండి, దీంతో ఎక్కువ పీలుస్తున్నారు మీరు. నిద్ర పట్టిందా దీంతో పీలుస్తున్నారు.
ఓకే.
అంటే ఇది మూసినా పర్లేదు, ఇలా పీల్చేస్తున్నారు.
ఓకే. మూసినా పర్లేదు, ఇబ్బంది ఏం లేదు.
యోగ శాస్త్ర ప్రకారం ఇది మేల్, ఇది ఫీమేల్. పురుష శక్తి ఇక్కడ నుండి వస్తుంది, స్త్రీ శక్తి ఇక్కడ నుండి వస్తుంది.
ఓకే.
దీని ద్వారా పీలిస్తే పురుష ఎనర్జీ ఎలివేట్ అవుతుంది. దీని ద్వారా పీలిస్తే స్త్రీ శక్తి.
ఓకే.
మనకి రెండూ కావాలి. మీకు పురుషశక్తి కూడా కావాలి. పురుషశక్తి అంటే ఏంటి? ఇది చెయ్యాలి అని పట్టుదల,
ఓకే.
కించిత్ ఆత్మవిశ్వాసం. నాకు స్త్రీ శక్తి కూడా కావాలి. ఓర్పు, సహనం, నిబంధన రహిత ప్రేమ, అన్కండిషనల్ లవ్.
ఓకే. ఓకే.
ఈ రెండు బ్యాలెన్స్ చేయాలి.
చెయ్యాలి.
మీరు చేయాలి, నేను చేయాలి. ఇక్కడ జెండర్తో పని లేదు, ఎనర్జీతోనే పని.
కరెక్టే గురుగారు. పని లేదు.
So balance of me female and male energy అన్న సైంటిఫిక్ పరంగా చూస్తే ప్రాణాయామం కావాలి. అందుకే ఒకసారి అంటాం, మళ్ళీ ఇలా వదులుతాం, మళ్ళీ దీంట్లో అనిపిస్తాం. అది ఒక హాఫ్ ప్రాణాయామం.
ఓకే. ఓకే.
రెండు మూడోది తీసుకున్నాం కారణం ఒకటి అమ్మ అన్నాం, రెండోది మేల్ అండ్ ఫీమేల్, మూడోది ఇడ పింగళ అని రెండు నాడులు ఉన్నాయి.
అవును.
మూడు నాడులు ముఖ్యం మన శరీరంలో. ఎన్ని వేల నాడులు ఉన్నాయి తెలుసా అండి? 72,000 నాడులు ఉన్నాయి మన శరీరంలో. ఆ 72,000 నాడుల్లో 15 నాడులు చాలా ముఖ్యం. అందులో మూడు మరీ ముఖ్యం, ఇడ, పింగళ, సుషుమ్న.
ఓకే.
సో ఈ యోగులందరూ పెద్ద పెద్ద అతీంద్రియ శక్తులు సంపాదించారంటే వాళ్ళకి ఈ కాస్మిక్ ఫోర్స్ సుషుమ్న ద్వారా ఇలా తిన్నగా వెళ్తుంది.
ఓకే.
మనకి ఇలా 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 వెళ్తుంటే వికారాలు వస్తూ ఉంటాయి. సో దీన్ని బ్యాలెన్స్ చేయడానికి ఇడా పింగళలో సరిగ్గా నేను పిలిస్తే ఎనర్జీ సుషుమ్న ద్వారా పెరుగుతుంది.
సాధన చాలా ముఖ్యం కదా గురుగారు?
సాధన, యోగ సాధన ప్రక్రియ ద్వారా కుండలిని శక్తి సుషుమ్న ద్వారా వెళ్ళాలి అంటే ప్రాణాయామం ముఖ్యం. ఈ మూడు పక్కన పెట్టండి. ఎప్పుడైనా ఎక్కడైనా ఊపిరి ఆడటం లేదు, లిఫ్ట్లో ఇరుక్కుపోయాం, ఊపిరి అందట్లేదు, అప్పుడు నా ప్రాణాయామం నాకు ఉపయోగపడుతుంది.
అవును.
ఎందుకంటే ప్రాణాయామంలో పీల్చి
ఆపేస్తారు.
పీల్చకూడదు. గాయత్రి మంత్రం 2 సార్లు చెప్పాలి, అది మినిమం ప్రాణాయామం.
ఓకే.
మాకు శ్రీ విద్యలో ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అంధే అందినమరుంధే రుందినమ జంబే జంబే నమో హేమో నమ సంవేదం సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్త చక్షుర్ముఖ విపాతం మనం కురు కురు శీఘ్రం వత్యం ఐం గ్లౌం ఠ ఠ ఠ ఠ హుం అస్త్రాయపడు. ఈ మంత్రాన్ని 2 సార్లు చెప్పినంతసేపు బంద్ చేయాలట. చచ్చూరుకుంటాం.
<laughs>
మా గురుగారు చెప్పేవారు, ఈ మంత్రమును 15 సార్లు, అంటే 2 సార్లు బంద్ 15 సార్లు చేస్తే దివ్య శరీరం వస్తుంది. అర్థమైపోయింది గురువు గారు దివ్య శరీరం పైకి వెళ్ళిపోవడమే కదా అది.
మోక్షం పొందడమే డైరెక్ట్ గా.
చేయించేవారు. ఏదో 1, 1.5 దాకా పట్టి వాళ్ళం, తర్వాత వదిలేసి వాళ్ళం అనుకోండి, అదే విషయం.
ఓకే.
అంచేత ఈ ప్రాణం బంధించిన ఉపవాసం కూడా అదే. ఎక్కడ అటవిలో ఇరుక్కుపోయారు అనుకోండి, చెట్టు మీద కూర్చుంటా కిందన పులి ఆకలేస్తుందా కిందకి దిగలరా?
అస్సలు.
నీకు ఉపవాసం చేస్తే అది పనికి వస్తుంది, ఓ రోజంతా అన్నం లేకుండా ఉండగలవు, ఈ లోపల ఆ పులి వెళ్ళిపోతుంది.
దిగితే దానికి ఆకలి, దాని ఆకలి మనం తీర్చిన వాళ్ళు అవుతాం.
అంచేత ఇక్కడ ప్రాణాయామం చేస్తుంటే ఊపిరి బంధించాను కాబట్టి రేపు, అంటే ఇది శాస్త్రపరంగా చెప్పట్లేదు, లౌకికంగా చెప్తాను, రేపు పొద్దున్న ఏదైనా లిఫ్ట్లో ఇరుక్కుపోతే హడ్లిపోకుండా ఆ ప్రాణాయామ శక్తిలో అతి తక్కువ మనమంతా ఇలా పీలుస్తాం, అవునా?
ఓకే.
ప్రాణాయామం చేస్తే ఇక్కడి నుండి ఇలాగా, తర్వాత ఇలాగా, తర్వాత ఇలా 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 ఇలా. యోగులు ఇలాగే పీలుస్తారు, ఇలాగే ఉంటుంది. మన కోపం వచ్చినప్పుడు ఇలా పీలుస్తాం. యోగశాస్త్రం ఏం చెప్తుంది? మీది నాది ఆయుష్ 70 ఏళ్ళు 80 ఏళ్ళు కాదు అని మనం కొలుచుకుంటున్నాం. ఇన్ని ఉచ్ఛ్వాస నిశ్వాసములు, ఎక్సలేషన్ అండ్ ఇన్హలేషన్.
ఓకే.
కోపం వచ్చినప్పుడు ఎక్కువ వేస్తామని చచ్చూరుకుంటాం, అదే తక్కువ కోపపడాలని అందుకు అనుకుంటాం.
<chuckles> ఆ!
సో అంచేత ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాల్ని నేను బ్యాలెన్స్ చేసి ఆయుష్ను పెంచుకోవడానికి కూడా, అందుకే చూడండి యోగులందరూ యోగా చేయించారు.
హ్మ్.
భస్త్రిక మీరు విన్నారా? భస్త్రిక అని చెప్పి ఒక ప్రక్రియ ఉంది.
హ్మ్.
ఇలా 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 చేస్తుంటారు భస్త్రిక.
ఆ!
ఇవన్నీ కూడా మన ఆయుష్ని పెంచుతాయి.
ఓకే.
సో ఆ రకంగా ఇన్ని ఉపయోగాలున్న ప్రాణాయామాన్ని నేను ఆధ్యాత్మిక పరంగా మేల్ అండ్ ఫీమేల్ సెక్స్, శివశక్తేక రూపిణి లలితాంబిక, శివ శక్తైక రూపిణి లలితాంబిక, అది ప్రాణాయామ రహస్యం.
హ్మ్. హ్మ్. శక్తి. ఎంత బాగా అర్థమైందో గురువుగారు. నిజంగా నాకైతే. ధన్యవాదాలు గురుగారు. నిజంగా చాలా మంచి విషయాలు ఎంతో అర్థవంతంగా మా అందరికీ అర్థమయ్యి మేమందరం విని పాటించే విధంగా చెప్పారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాన్.